మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గుడికి వెళ్ళిన ప్రతివారు ప్రదక్షిణలు చేస్తారు. ప్రదక్షిణలు రెండు రకాలుగా చేస్తాం. ఒకటి ఆత్మ ప్రదక్షిణ అయితే మరొకటి గర్భగుడి లేదా విగ్రహం చుట్టూ ప్రదక్షిణ. అయితే చాలా మందికి ఇదొక జవాబు దొరకని ప్రశ్నగా మారవచ్చు. గుడిలో ఉండే దేవుడికి మనసులో ఏదన్నా కోరిక కోరుకుని నమస్కారం పెడతాం. ఆయనకి నైవేద్యం కింద కొబ్బరికాయ కానీ పువ్వులు కానీ సమర్పిస్తాం. దేవుడితో నేరుగా సంబంధం లేని ఈ ప్రదక్షిణలు చేయవలసిన అవసరం ఏముంది అని కొందరికి సందేహం కలగవచ్చు. దీనికి జవాబు కొందరు పండితులు ఇలా చెప్తారు. మనకి కనిపించే సృష్టికి ఆతిథ్యం ఇస్తున్న భూమి తన చుట్టూ తాను ప్రదక్షిణ చేస్తూ ఉంటుంది. భూమి ఇలా ప్రదక్షిణ చేయడం వల్ల దానికి శక్తి వచ్చిందా లేక శక్తిని నిలబెట్టుకోవడం వాటి కోసం ప్రదక్షిణ చేస్తుందా అనేది పక్కన పెడితే మొత్తం మీద ప్రదక్షిణ చేయకుండా ఉన్న మరుక్షణం ఏదన్నా జరగవచ్చు. సృష్టి మొత్తం నాశనం కావచ్చు. అలాగే సూర్యుని చుట్టూ భూమి ప్రదక్షిణ చేస్తుంది. ఫలితంగా జీవరాశి మనుగడకు సూర్యుని నుంచి శక్తి అంటే సూర్యరశ్మిని పొందుతుంది. ఈ విధంగా భూమి ఆత్మ ప్రదక్షిణ చేయడమే కాక సూర్యుని చుట్టూ కూడా ప్రదక్షిణ చేస్తుంది. అలాగే భక్తులు ఆత్మ ప్రదక్షిణ చేయడం, విగ్రహం చుట్టూ తిరగడం ఇప్పుడు చెప్పిన విషయాలకు సూచికగా ఉంటాయి. ఇలా భ్రమణం చేయడం ద్వారా మన జ్ఞానానికి అతీతమైన శక్తిని దేవుని నుంచి పొందుతారు. ఇది మనసుకు శరీరానికి కూడా మేలు చేస్తుంది. దీనిని గుర్తించబట్టే వేల ఏళ్ల నుంచి కూడా కేవలం హిందువులు మాత్రమే ఇలా ప్రదక్షిణలు అంటే భ్రమణం చేసే ఆచారాన్ని పాటిస్తూ వస్తున్నారు. ఎన్నిసార్లు చేయాలి ప్రదక్షిణ, ఎన్నిసార్లు చేయాలి అనే విషయంపై ఖచ్చితమైన నిర్ణయం ఎవ్వరూ చేయలేదు. కొందరు మూడు సార్లు చేయాలని చెప్తే కొందరు ఐదు లేదా పదకొండు సార్లు ప్రదక్షిణ చేయాలని సూచిస్తారు. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఎన్ని ప్రదక్షిణలైనా కానీ అవి బేసి సంఖ్యలో మాత్రమే ఉంటాయి. మూడు, ఐదు, పదకొండు ఇలా అన్నమాట. ఇలా ఎందుకు నిర్ణయించారనేది ప్రస్తుతానికి జవాబు దొరకని ప్రశ్న. ఏ దేవుడి గుడికి వెళితే ఆ దేవుడికి సంబంధించిన స్తోత్రం పఠిస్తూ ప్రదక్షిణ చేయాలి. స్తోత్రం మొత్తం తెలియాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు. ఎవరికి వారు తమకు తెలిసినంత వరకు మననం చేసుకుంటూ ప్రదక్షిణ చేస్తే సరిపోతుంది. మనసు కేంద్రీకరించి ప్రదక్షిణ చేయడం చాలా ముఖ్యం. ఇతర ఆలోచనలతో ప్రదక్షిణ చేసినా ఒకటే, రోడ్డు మీద జాగింగ్ చేసినా ఒకటే. అలౌకిక విషయాలను పక్కన పెడితే ప్రదక్షిణ శరీరానికి మనసుకు కూడా ఉపయోగకరంగానే ఉంటుంది.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.